ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మిస్తున్న 145 గజాల హౌస్కి రెండవ రోజు వర్క్ ఈరోజు చేస్తున్నాము. మొదటి రోజు వర్క్లో పరంజా కట్టిన తర్వాత రాడ్స్ అన్ని బెండ్ చేసి వాటికి మెస్ పట్టించాము. ఎంత హైట్ తీసుకున్నామో, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటూ వాటిని వంపు చేసాము, ఇవన్నీ కూడా ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వీడియోలో మీరు చూడొచ్చు. ఆ వీడియో చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను, టాప్లో ఐ కార్డ్స్లో కూడా ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. ఈరోజు వర్క్ వచ్చేసి ఈ రాడ్స్ అన్ని బెండ్ చేసాం కదా, ఆ బెండ్ చేసిన రాడ్స్కి ఐరన్ మెస్ అయితే పట్టించాము. మెస్ పట్టిన తర్వాత వాటికి 1:2 రేషియోలో మాల్ పట్టిస్తాము. ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూడొచ్చు. ఈ 1:2 రేషియోలో మాల్ పట్టిస్తే కనుక త్వరగా మనకి క్రాక్స్ రాకుండా ఇంకా మెస్ వర్క్ నుంచి లీకేజ్ లేకుండా కాపాడుకోవచ్చు. ఇంకా మెస్ వర్క్ సంబంధించి అక్కడ హోల్స్ లేకుండా మొత్తం కంప్లీట్గా మూసివేసుకోవాలి. తర్వాత కింద కోణం కూడా మనకి ఖచ్చితంగా రావాలంటే ఆ చివర ఈ చివర తూకం లెక్క వేసుకున్న తర్వాత ఆ చివరి నుంచి చివరికి లైన్ డోస్ కట్టి కింది కోణం మొత్తం కూడా మట్టం చేసుకుంటాము. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఒక రోజు విడిచిపెట్టి నెక్స్ట్ డే ప్లాస్టింగ్ చేస్తాము. ఈ విధంగా వర్క్ చేస్తే వీటికి క్రాక్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. తర్వాత రోజు ప్లాస్టింగ్ వర్క్ చేస్తాము. ఇవన్నీ కూడా ఏ రోజు మేము ఏ ఏ వర్క్ చేస్తాం అనేది క్లియర్గా చూపిస్తాను. ఈ మెస్ వర్క్ అనేది మాకు ఒక హాఫ్ డేలో కంప్లీట్ చేస్తాము. వర్కర్స్ని బట్టి ఈ వర్క్ అయితే ముందుకు వెళ్తూ ఉంటుంది. తర్వాత వర్క్ వేరే వర్క్ అయితే చేస్తాము. ఈ మెస్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఒక రోజు గ్యాప్ వేసిన తర్వాత నెక్స్ట్ డే ప్లాస్టింగ్ చేసుకుంటే కనుక మనకి ఎటువంటి క్రాక్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఒక గిన్నె సిమెంట్కి 2 గిన్నెలు ఇసుక లెక్క యూజ్ చేయవలసి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో పూర్తి వరకు చూడండి. Thank you so much.